బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
జై తెలుగుదేశం, జై బీజేపీ. ఈరోజు ఈ దాష్టిక వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని Pawan Kalyan గారు కంకణం కట్టి అన్ని పార్టీలను ఏకం చేసి నిజంగా ఆంధ్రప్రదేశ్ ఉండే కష్టాలని తుడిచిపెట్టాలని ఒక కంకణం కట్టుకొని ఆయన అన్ని పార్టీలు ఏకం చేశారు. ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు పొత్తు ధర్మంలో అన్ని చోట్ల ఎమ్మెల్యే గారిని పెట్టారు. ఈరోజు తిరుపతిలో గాజు గ్లాస్ Janasena పార్టీ మన రాయలసీమలోనే, జనసైనికులారా అందరూ గుర్తుపెట్టుకోండి, రాయలసీమలోనే తిరుపతి ఒక్క నియోజకవర్గంలోనే మన గాజు గ్లాస్ గుర్తుంది. ఇది మనం అఖండ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే మన నాయకుడు చాలా చాలా నీతిమంతుడు. మన నాయకుడు భవన నిర్మాణ ఇక్కడ ఉండే వాళ్ళంతా భవన నిర్మాణ కార్మికులు. భవన నిర్మాణ కార్మికులకు ఈ వైసీపీ గవర్నమెంట్ రాగానే మొదటిసారిగా ఇసుకను డిమాండ్ చేసి ఇసుక మాఫియాకి ఒక తెరలేపింది. దానిలో భాగంగా 6 నెలల పాటు ఇసుక సప్లై చేయకుండా భవన నిర్మాణ కార్మికులు కడుపు కొట్టింది. వాళ్ళందరూ ఆకలితో అలమటిస్తుంటే ఆ రోజు Pawan Kalyan గారు Janasena పార్టీ తరఫున ఒక పిలుపునిచ్చారు. డొక్కా సీతమ్మ పేరుతో, Pawan Kalyan గారి పేరుతో కాదండి, డొక్కా సీతమ్మ పేరుతో అన్నదానాలు చేయండి అని చెప్పి మన రాష్ట్రం మొత్తం పిలుపునిచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను తిరుపతిలో ఈ భవన నిర్మాణ కార్మికులకు ఏ పండగైనా, ఏ పుట్టినరోజైనా, ఏ ఫంక్షన్ అయినా నా వాళ్ళంత వరకు వీళ్ళకి అన్నదానాలు చేస్తూ వీళ్ళకి నేను తోడుగా ఉన్నాను. ఈరోజు వీళ్ళు సాయంత్రం అయితే మందు రూపంలో విషం తాగుతున్నారు. వీళ్ళ ఆరోగ్యాలన్నీ నాశనం అయిపోతున్నాయి. 250 రూపాయలు కోటర్ పెట్టి వీళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. వీళ్ళందరికీ తగిన న్యాయం జరగాలంటే మా ఉమ్మడి ప్రభుత్వం రావాలా. మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిందంటే మీ అందరికీ న్యాయం జరుగుతుంది. అందుకే Pawan Kalyan గారి ఆదేశాల మేరకు, మొత్తం మా ఉమ్మడి అందరి ఆదేశాల మేరకు, మా జంగాలపల్లి శీలన్న ఆదేశాల మేరకు ఈరోజు అందరికీ టీ, పొద్దునే టీ పౌష్టికాహారం పెడుతున్నాము. అందరూ తిని ఖచ్చితంగా ఈసారి గాజు గ్లాసుని తిరుపతిలో అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై Janasena, జై Janasena.
తిరుపతిలో జిల్లా ఉపాధ్యక్షుడు బత్తిన మధుబాబు గారి ఆధ్వర్యంలో Janasena పార్టీ తరఫున అందరూ భవన నిర్మాణ కార్మికులకి టీతో సింబల్తో గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలనేసి మేము ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసినాము. ఈ క్యాంపెయిన్లో భాగంగా ఈ భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ టీ ఇచ్చి ఇక్కడ భోజన కార్యక్రమం కూడా, అల్పాహార విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రాం గాజు గ్లాసు గుర్తుకి ఓటేయాలనేసి, అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు కోల్పోతున్నారో వాళ్ళు ఫస్ట్ వస్తానే, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ వస్తానే వాళ్ళ కడుపు కొట్టినారు, భవన నిర్మాణ కార్మికులు కడుపు కొట్టినారు. అది తెలుసుకోవాలనేసి ఏమి ఈ విధంగా నష్టపోతున్నారు మీరు అనేసి రాష్ట్రంలో మొత్తము తెలుసుకోవాలనేసి మేము ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసినాము.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.